కాకుండా బహుశా వాళ్ళు చేయలేని అంటే చేసే అవకాశం లేకపోవటం వల్ల ఈ పిల్లలకు నేర్పుతూ అంటే భవిష్యత్ తరాలకు ముందు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నారండి. నిజంగా ఇప్పుడు పాతూరి సీతారామాంజనేయులు గారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చాలా బాగా చేశారు. ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో ఈ రకమైనటువంటి సంస్కృతి పరంగా జరిగేటువంటి కళలు ఇవన్నీ కూడా కనుమరుగవుతూ ఉన్నాయి. ఇప్పుడు లేచిన కాడ నుంచి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు కూడా అందరూ ఈ కొత్త కొత్త ఫోన్లు వచ్చినాయి, స్మార్ట్ ఫోన్లు అన్నీ పెట్టుకొని కూర్చొని యూట్యూబ్లు చూసుకోవటం ఇవే సరిపోతుంది. కానీ సహజమైనటువంటిది మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి కళని పూర్తిగా మర్చిపోయారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలకి మంచి కళలు నేర్పుతున్నారు. టీచర్స్ కూడా వాళ్ళు ఎంతో శ్రమపడి ఈ తీసుకొచ్చేసి వీళ్ళందరికీ మన ప్రాచీనమైన కళని మన తెలుగు వాళ్ళకి ముఖ్యంగా సొంత సొమ్మైనటువంటి కూచిపూడి నాట్యము ఇటువంటివన్నీ కూడా నేర్పుతూ ఉన్నారు. దీనికి మనం అందరూ కూడా గర్వించాల్సిన విషయము. మీరంతా వచ్చి కూడా Ponugupadu ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Ponugupadu ప్రజల తరఫున, దేవాలయ కమిటీ తరఫున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.